అనుదిన ప్రార్థన. మత్తయి 13:3-8, మార్కు 4:3-8, లూకా 8:5-8. నా ప్రభువా, నా దేవా, నేటి పరిశుద్ధ దినపు వేకువన నన్ను సజీవుల లెక్కలో ఉంచి మీకు చిరుకానుకగా నా స్తుతిమాలిక అర్పించుటకు ఎందరో గొప్పవారు ఘనులను లేని ధన్యత నాకిచ్చినందుకు మీ మితిలేని ప్రేమకై కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు సమర్పిస్తున్నాను. ప్రభువా, నేడు మీ మందిరమునకు నన్ను సమయానికి నడిపించు. నా సర్వ స్వరమెత్తి స్తుతి చేసి స్తోత్రగానము ఆలపించే భాగ్యమొసగు. అయ్యా, వాక్యము విత్తుచున్న సేవకుని ఆత్మ నీ ఆత్మతో నడిపించు. వినుచున్న నాలో వాక్యపు ఫలింపును సాతాను అడ్డుకోకుండా కఠిన హృదయము కలవాడనై వాక్యమును విని మరిచేవాడను కాకుండా లోకపు చింతలు కోరికలు నాలో వాక్యపు ఫలింపును అణచివేసేవి కాకుండా నా కఠిన హృదయమును మెత్తపరచి మంచి నేలను పడిన విత్తనము వలె వాక్యము నాలో నాటబడి ఒకటి ముప్పదంతులుగా, ఒకటి అరవదంతులుగా, ఒకటి నూరంతులుగా ఫలింపచేయమని మంచి బోధకుడైన యేసుని పేరిట ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.